भारत माता की जय, भारत माता की जय, जై శ్రీరామ్, జై శ్రీరామ్.
లేకుండా ఇలా పెట్టుకో, ఇది అవుతుంది.
ఏ పాపి.
కొంచెం వెనక్కి. సీను, కొంచెం బ్యాక్ తీసుకో. సీను, కొంచెం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్న.
టాటా. మీడియా మిత్రులందరికీ నమస్కారం. మున్సిపల్ ఎన్నికలు ముగిసినాయి. ప్రజలు ఇచ్చిన తీర్పును భారతీయ జనతా పార్టీ శిరసావహిస్తున్నది. భారతీయ జనతా పార్టీ అర్బన్ మండల అధ్యక్షులు, ఒకటవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి శ్రీ రాజశేఖర రెడ్డి గారిని, అదేవిధంగా రెండవ వార్డు నుంచి తప్ప కృష్ణ గారిని, నాలుగవ వార్డు నుంచి కావలి నరసింహ అలియాస్ పీకే నరసింహను ఓట్లేసి గెలిపించిన ఆయా వార్డు ప్రజలకు, అదేవిధంగా మక్తల్ పట్టణంలో భారతీయ జనతా పార్టీ పోటీ చేసిన వార్డులన్నింటిలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు ఓటు వేసిన మక్తల్ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఆత్మకూర్, అమర్చింత మున్సిపాలిటీలలో కూడా మూడు మూడు వార్డులను గెలిపించి మిగతా అభ్యర్థులకు కూడా ఓట్లు వేసిన అమరచింత, ఆత్మకూరు పట్టణ ప్రజలకు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మక్తల్, ఆత్మకూరు, అమరచింత మున్సిపాలిటీలలో గెలిచిన అన్ని పార్టీల నూతన కౌన్సిలర్ అందరిలో కూడా భారతీయ జనతా పార్టీ తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
రిజల్ట్స్ వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ ముఖ్య నాయకులంతా కూడా సమావేశమై ఎలక్షన్స్లో వచ్చిన ఫలితాల గురించి రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూలో తేలిన అంశాలు ఏమంటే, మొదటిది, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు, నాయకులు, కార్యకర్తలు చెప్పిన నిజాలను నమ్మిన దానికంటే కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన అబద్ధాలను, కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన హామీలనే ఎక్కువగా విశ్వసించడం జరిగిందని చెప్పి మొదటి అభిప్రాయంగా మేము భావిస్తున్నాము. ఇక రెండవ అభిప్రాయానికి వస్తే, ఒక వర్గం వారు సామూహికంగా ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి కొమ్ము కాస్తూ ఆ పార్టీ వెంబడి ఉంటూ వాళ్ళ అవసరాలు తీర్చుకునే విధంగా వ్యవహరించే అలవాటున్న ఒక వర్గం వారు ఈ ఎన్నికల్లో కూడా మొదట పార్టీల పేరు మీద విడిపోయినప్పటికీ పోలింగ్ విషయానికి వచ్చే వరకు వాళ్ళంతా కూడా గంపగుత్తగా ఒకే పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయడము అన్నది రెండవ కారణంగా భావిస్తున్నాం. ఇక మూడవ కారణం, గతంలో అధికారంలో ఉండి అధికారం కోల్పోయిన తర్వాత బలహీనపడుతూ ఈ మున్సిపల్ ఎన్నికల్లో అన్ని చోట్ల గతంలో ఉన్న అధికార పార్టీ తమ యొక్క ఉనికిని చాటుకునే క్రమంలో వాళ్లకు రావలసినన్ని ఓట్లు వాళ్ళు తీసుకోకపోవడం వల్ల కూడా భారతీయ జనతా పార్టీకి కొంత మైనస్ అయింది. ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి పడాల్సిన ఓట్లు భారతీయ జనతా పార్టీకి, కాంగ్రెస్ బీఆర్ఎస్లకు పడాల్సిన ఓట్లు ఆయా పార్టీలకు పడినట్లయితే టఫ్ ట్రయాంగిల్ ఫైట్ జరిగినట్లు ఉంటే భారతీయ జనతా పార్టీ మళ్ళొక్కసారి ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించేది. భారతీయ జనతా పార్టీ ఎన్నికలు అన్నది ఒక అంశం మాత్రమే. అధికారం చేతిలో ఉంటే అధికారులను ఆదేశించి ప్రజా సమస్యల పరిష్కారం కోసం మేము కృషి చేస్తాం. అధికారం లేకపోతే ప్రజల మద్దతుతో మద్దతుతో అధికార పార్టీ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు, అవినీతి విధానాలు లేదా బుజ్జగింపు విధానాలు ఇతరత్ర ఏవైనప్పటికీ కూడా వాటికి వ్యతిరేకంగా మక్తల్ ప్రజల సపోర్టుతో అధికార పార్టీ మీద పోరాటం చేస్తూనే ఉంటాం.
ఒక ఎన్నికల్లో గెలిస్తే తబ్ ఉబ్బి తబ్బిబ్బైపోయే పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ అంటే. ఒక ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన ఇంకా అంతా అయిపోయిందని చెప్పి ఇంట్లో కూర్చునే పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. మనం చూస్తున్నాం, గతంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళంతా ఇంట్లో కూర్చున్నారు, లేదా తెలుగుదేశంలో చేరారు. తెలుగు తెలుగుదేశం ఓడిపోయి కాంగ్రెస్ అధికారంలో వస్తే మళ్ళీ కాంగ్రెస్ నుంచి తెలుగుదేశంకి వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళంతా నామరూపాలు లేకుండా పోయారు. మళ్ళీ కాంగ్రెస్ అధికారం కోల్పోయి బీఆర్ఎస్ అధికారం వచ్చినప్పుడే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళంతా బీఆర్ఎస్ చేరారు, కాంగ్రెస్ ఉనికిని కోల్పోయే పరిస్థితికి వచ్చింది. ఆ తర్వాత భారతీయ జనతా పార్టీ ఉద్యమాల ద్వారా ఆనాటి అధికార పార్టీని ప్రతి అంశంలో నిలదీయడం ద్వారా కాంగ్రెస్ బీఆర్ఎస్ వ్యతిరేక వాతావరణాన్ని రాష్ట్రంలో క్రియేట్ చేసిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల భారతీయ జనతా పార్టీ వెనుకబడిపోయి తెరపైకి అప్పటికి మూడవ స్థానంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ తెరపైకి వచ్చి మరి అధికారం చేజిక్కించుకున్న తర్వాత మళ్ళీ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళంతా కూడా కాంగ్రెస్ షిఫ్ట్ కావడం, ఇదంతా కూడా గత అనేక సంవత్సరాలు అనేక ఎలక్షన్లో చూసినట్లయితే అధికారం మార్పిడితో పాటే పార్టీలు మారడము, కార్యకర్తలు నాయకులు మారడం అన్నది ఒక అలవాటుగా వస్తున్న పరిస్థితుల్లో, మరొక వైపు భారతీయ జనతా పార్టీని చూస్తే టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వారికి వ్యతిరేకంగా పోరాటం చేశాం, కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా పోరాటం చేశాం ప్రజల పక్షాన ఉండి. ఈ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో అధికారంకి వచ్చి మరి వారు ఉన్న పరిస్థితుల్లో ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో విఫలమైతే వారికి కూడా వ్యతిరేకంగా పోరాటం చేస్తూ సిద్ధాంతపరమైన రాజకీయాలు చేయడంలో భారతీయ జనతా పార్టీకి ఏ పార్టీ సాటి కానీ పోటీ కానీ ఇంతకు ముందు లేదు, ఇప్పుడు లేదు, ఇక ముందు కూడా రాదన్న విషయం ప్రజలకు తెలిసే విధంగా మేమంతా కష్టపడి భారతీయ జనతా పార్టీ పక్షాన, ప్రజల పక్షాన ఉండి పోరాటం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రజలకు మాట ఇస్తున్నాం. ఇక కాంగ్రెస్ గెలిచిన కాంగ్రెస్కు మేము కొన్ని మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన భరోసాలు అసెంబ్లీలో అసెంబ్లీ ఎలక్షన్లో ఇచ్చిన దానికంటే నాలుగు ఆకులు ఎక్కనే ఉన్నాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత రెండు సంవత్సరాల రెండు నెలలు పూర్తి అయినప్పటికీ కూడా ఆరింట ఐదు గాలికి వదిలేసి ఒక్కటేదో కంటి తుడుపు చర్యగా హామీ నెరవేరుస్తూ మిగతా హామీల జోలికి పోకుండా, మరి అదేవిధంగా గ్యారెంటీల జోలికి పోకుండా అనేక హామీలు ఇచ్చారు. ఇంకా అవన్నీ కూడా ఏవి ఆచరించనప్పటికీ కూడా, అమలు చేయనప్పటికీ కూడా కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ ఈ మున్సిపల్ ఎలక్షన్స్లో ఎక్కడికక్కడ వార్డు వార్డుకు, వ్యక్తి వ్యక్తికి, ఇంటి ఇంటికి రకరకాల హామీలు ఇచ్చి మరి వాళ్ళందరినీ మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నారు. వాళ్ళ తరపున ఎవరైతే హామీలకు ఆశపడి ఓట్లు వేసిన వాళ్ళ తరపున మేము అధికార పార్టీని కోరేదేమంటే, మీరు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చండి, మక్తల్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దామని మాట ఇచ్చారు. సీసీ రోడ్లు, డ్రైనేజీలు, ఇంకా సకల సౌకర్యాలు కల్పిస్తామని మాట ఇచ్చారు. వాటన్నిటిని కూడా మీరు ఖచ్చితంగా ఆచరించాలని చెప్పి అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత రెండున్నర సంవత్సరాలు చూస్తూ చూస్తూ గడిచిపోయాయి. ఇంకొక రెండు సంవత్సరాలు అయితే ఇంకొక రెండు సంవత్సరాలు అయితే మీ పుణ్యకాలం కూడా ముగుస్తుంది. కాబట్టి ప్రతి వార్డులో గెలవకపోతే నేను రాజీనామా చేయాల్సి వస్తుంది, మిమ్మల్ని గెలిపించకపోతే రాజీనామా చేయాల్సి వస్తుంది. మంత్రిగా ఉన్నప్పుడు నాకు అధికారం గెలిపించకపోతే ఇబ్బంది అవుతుంది, వాస్తవమే. మరి ఇప్పుడు గెలిపించాం కాబట్టి, గెలిపించారు కాబట్టి ప్రజలు మక్తల్ పట్టణాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాల్సిన అదనపు బాధ్యత ఈ మున్సిపాలిటీ గెలవకుండా కూడా చేసే అధికారం వాళ్ళ చేతులు ఉన్నప్పటికీ కూడా దాన్ని బూచిగా చూపించి ఈరోజు మున్సిపాలిటీలో మరి భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేసి ఎక్కడికెక్కడ భారతీయ జనతా పార్టీని మత మతపరమైన పార్టీని నీతులు చెప్పే వాళ్ళే ఈరోజు మతాన్ని ఒక వర్గాన్ని రెచ్చగొట్టి భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది, భారతీయ జనతా పార్టీ గెలవకూడదంటే మీరంతా బీఆర్ఎస్ పేరు మీద కాంగ్రెస్ పేరు మీద విడిపోకుండా మరి ఒకే పార్టీకి ఓటే అని చెప్పి ఆ విధంగా రెచ్చగొట్టి మరి ఎలక్షన్స్లో ఎన్నికల నియమావళిని అన్నింటిని కూడా తుంగలో దొక్కి ప్రచారం ముగిసిన తర్వాత కూడా మరి ఆ విధంగా తిరిగి హామీలు ఇచ్చారు. కాబట్టి మేము ప్రజల పక్షాన వాటినే మేము చేయమని చెప్తున్నాం. ఇక హాస్పిటల్ గురించి, ఇంటిగ్రేటెడ్ స్కూల్ గురించి, నారంపేట రోడ్ గురించి ఇంకా చాలా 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 చెప్పారు.
ఇప్పటికే రెండున్నర సంవత్సరాలు గడిచిపోయింది. హాస్పిటల్ ఏ స్థితిలో ఉందో దాన్ని ఎంబడే పూర్తి చేయాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంది. ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇంకా పునాదికి కూడా నోచుకోలేదు. వాటిని ఎంబడే ఈ రెండున్నర సంవత్సరాల లోపలనే పూర్తి చేయాల్సిన బాధ్యత ఈ పార్టీ మీద ఉంది. మరి నారాయణపేట రోడ్డుకు ఆల్రెడీ శంకుస్థాపన చేసి రెండు రెండు నెలలు అవుతుంది. అతి లేదు గతి లేదు. ఆ నారాయణపేట రోడ్డును కూడా వెంబడి పూర్తి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. మక్తల్ నుంచి నారాయణపేట జిల్లా కేంద్రానికి, మక్తల్ నుంచి గద్వాల్ జిల్లా కేంద్రానికి వెళ్ళే రోడ్లు అస్తవ్యస్తమైన పరిస్థితిలో ఉన్నాయి. వాటిని పూర్తి చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఇక మిగతా గ్యారంటీల విషయానికి అసలు ఈ ప్రభుత్వానికి చేత కాదు, చేయమని చెప్పడమే అది పొరపాటు అవుతుంది. ఈ ప్రభుత్వానికి చేతనే కాదు, కేవలం ఎన్నికల స్వార్థం కోసం ప్రజలను మభ్యపెట్టి ఆ విధంగా ఓట్లు వేయించుకున్నారు. కాబట్టి మిగతా హామీలు ఈ ప్రభుత్వం ఇంకా ఎన్ని సంవత్సరాలను కూడా ఆచరణలో పెట్టడం సాధ్యం కాదు. ఎందుకంటే అటువంటి హామీలను ఇచ్చారు కాబట్టి వాటి జోలికి పోవాలా పోరాదా, పోకపోతే ప్రజలు నెక్స్ట్ శాసనసభ ఎన్నికల వరకు ఏం చేయాలన్నది నిర్ణయించుకోవాల్సిన బాధ్యత ఉంది. మరి పంచాయతీ ఎన్నికల్లో గ్రామాల్లో శిలాఫలకాలు వేశారు, మున్సిపాలిటీ ఎన్నికల్లో మున్సిపాలిటీలలో శిలాఫలకాలు వేశారు. ఈ శిలాఫలకాలు వచ్చే శాసనసభ ఎన్నికల వరకు అలాగే ఉండి మిమ్మల్ని, మీ పార్టీని, హామీలు ఇచ్చి గెలిచిన అభ్యర్థులను వెక్కిరించే విధంగా ఉండకుండా వాటిని కూడా పూర్తి చేయాలని చెప్పి మీకు హితవు పలుకుతున్నాము. ఎందుకంటే ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు కావడం అన్నది సహజం. ఎందుకంటే ఒకప్పుడు ఓడలుగా ఉన్న టీడీపీ, ఒకప్పుడు ఓడలుగా ఉన్న కాంగ్రెస్, ఒకప్పుడు ఓడలుగా ఉన్న బీఆర్ఎస్, ఇవన్నీ కూడా బళ్ళుగా మారిపోయి ఈరోజు పరిస్థితుల ప్రభావంలో బళ్ళుగా ఉన్న కాంగ్రెస్ ఓడలుగా మారింది. మరి ఈ పార్టీ కూడా బళ్ళు ఓడలు బళ్ళుగా మారే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. మేము ఈరోజు ఒక ఛాలెంజ్గా తీసుకొని, ఒక శపథం చేసి, మళ్ళీ మా శక్తినంతా కూడా తీసుకొని, మా ధైర్యాన్నంతా కూడా తీసుకొని రాబోయే శాసనసభ ఎన్నికలకు, రాబోయే ఐదు సంవత్సరాల నాడు వచ్చే మున్సిపల్ ఎన్నికలకు ఈ రోజు నుంచే సిద్ధమవుతాం. ఆ రోజు వరకు ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేక ప్రజల్లో పలచన కావడమే కాకుండా, చులకన కావడమే కాకుండా ప్రజాభిమానం కోల్పోయే దుస్థితి నూటికి నూరు శాతం వస్తుంది. కాబట్టి మరి రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్ వరకు కూడా మా గెలిచిన అభ్యర్థులు, పోటీ చేసిన అభ్యర్థులు, ఓడిపోయిన అభ్యర్థులంతా కూడా ప్రజల్లో ఉండి, ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలను గుర్తించి నిరంతరం ఈ యొక్క అధికార పార్టీని నిలదీస్తూనే ఉంటాం. మా పార్టీ తరఫున ముగ్గురు అభ్యర్థులు, ముగ్గురుకు ముగ్గురు కూడా సమర్థులైన వ్యక్తులు, రాజశేఖర రెడ్డి కావచ్చు, కృష్ణ కావచ్చు, నరసింహ కావచ్చు. మరి మున్సిపాలిటీలో రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మిగతా ఇద్దరు కౌన్సిలర్ల సహక సహకారంతో వారి యొక్క ప్రజా వ్యతిరేక వైఖరిని, వారి యొక్క ప్రజాస్వామ్య వ్యతిరేక వైఖరిని, అధికార పార్టీ యొక్క రాజ్యాంగపరమైన వ్యతిరేక వైఖరిని, వారి యొక్క అవినీతి చేసినట్లయితే వారి యొక్క అవినీతిని ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేసి ప్రజ ప్రజలను చైతన్యవంతులను చేసి, మేము ఏదైతే ప్రజలకు చెప్పామో కాంగ్రెస్ మున్సిపాలిటీలకు వస్తే అరాచకము రాజ్యం వెళ్తుంది, కాంగ్రెస్ పార్టీ కాదనేది చెప్పామో అది కావడానికి ఆస్కారం ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ ముగ్గురు కౌన్సిలర్లు మున్సిపాలిటీలో ఉన్నంత వరకు, ఈ మున్సిపాలిటీలో భారతీయ జనతా పార్టీ ఉన్నంత వరకు వాళ్ళను సరైన మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. పద్ధతి తప్పి ప్రజా వ్యతిరేక వైఖరి వల్ల వెళ్తే ఎప్పటికెప్పటికీ నిలదీసి వాళ్ళ నిగ్గు తేలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి మక్తల్ నియోజకవర్గంలోని మూడు మున్సిపాలిటీలలో భారతీయ జనతా పార్టీకి మద్దతునిచ్చి ఓట్లేసిన ఓటర్లందరికీ, గెలిపించిన వార్డులలో ఆయా ప్రజలందరికీ, మరి ఎన్నికల్లో సజావుగా సహకరించడానికి ఎన్నికల సిబ్బంది ఏదైతే సహకరించారో వాళ్ళందరికీ, మరి ఎన్నికల్లో మున్సిపల్ ఎన్నికల్లో ఒంటెద్దు పోకడ పోయి మరి అధికార పక్షానికి కొమ్ము కాసిన పోలీసు యంత్రాంగానికి కూడా ధన్యవాదాలు తెలుస్తూ ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశాన్ని ముగిస్తున్నాము. భారత్ మాతకి జై. చెప్పండి సార్.